నమస్తే, welcome to K6. మరి ఇందరు మహిళలు గత కొద్ది రోజులుగా ఆదిదేవుడికి ఇష్టమైనటువంటి కోటి శివలింగ అర్చన దీక్షలో పాల్గొంటున్నారు. మరి వారణాసిలోని కాశీ క్షేత్రంలో శ్రీ సాంబ సదాశివ సేవా సమితి ఆధ్వర్యంలో కోటి లింగార్చన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందులో భాగంగా ఇందూరులోని ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఆలయాల్లో వివిధ సంస్థ ప్రాంగణాలలో లింగాలను తయారు చేయడంలో మహిళలు పాల్గొంటున్నారు. మనం ప్రస్తుతం నాందేవాడలో ఉన్నటువంటి ఛత్రపతి హనుమాన్ ఆలయం వద్ద ఉన్నాం. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ వివరాలు ఏంటి, ఏ విధంగా చేస్తున్నారు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మనం హనుమాన్ ఆలయంలోకి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే మహిళలందరూ కలిసి శివలింగాలను ఏర్పాటు చేస్తున్నారు. అయితే మట్టితోటి అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని లింగాలు చేశారు ఇప్పటి వరకు అని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అయితే ఏవైతే శివలింగాలు చేసినటువంటి దాన్ని ఇక్కడ అయితే ఆకృతిలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసిన మహిళలందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఆ లింగాలని మట్టితో చేయడం పూజిస్తున్నారు. ఇక్కడ మరి ఇక్కడ భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఇది ఎందుకోసం చేస్తున్నారు ఏంటి అనేది. నమస్కారం సార్, చెప్పండి సార్, ఇదేంటి అసలు, ఏంటి లింగాలు చేయడం, దేని ప్రాసెస్, దేని పర్పస్?
కాశీలో కోటి లింగాల ఇక్కడ చేసి, అని ఇక్కడ కాదు, ఇక్కడ బిక్కనూరు, రామాయంపేట, కామారెడ్డి, సిద్దిపేట చాలా చోట్ల చేసి ఇప్పుడు ఆయన హైదరాబాద్ ఆయన గోలి అశోక్ అని సాంబ సదాశివ సేవా సమితి అని చెప్పి అక్కడ కాశీలో ఒకటి పెట్టిండ్రు. అక్కడ ఇక్కడ కోటి లింగాలు చేసి అక్కడ 10 రోజులు పూజలు చేసి అక్కడ కాశీలో నిమజ్జనం చేస్తందుకు ఆయన సంకల్పం తీసుకున్నాడు. కావున అన్ని అక్కడ ఇక్కడ చేస్తున్నారు అట్లా.
Okay sir,
అక్కడ కోటి లింగాలకు పూజ చేసి ఇక్కడ ఎంత ఫలితం వస్తుందో కాశీలో ఒక లింగం చేస్తే అంత ఫలితం వస్తుంది. దానికోసం ఇక్కడ నుంచి చేసుకొని అక్కడ తీసుకొని చేసి పూజ చేస్తుండ్రు అట్లా. నవంబర్ కార్తీక మాసంలో చేస్తుండ్రు కాబట్టి దానికోసం ఇక్కడ నుంచి చేసి వాళ్ళు తీసుకెళ్తుర్రు. మట్టి అవి అచ్చులు అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇక్కడ నుంచి చేసి వాళ్ళు తీసుకెళ్తారు అట్లా.
thank you.
ఇక్కడ 10 రోజులు సామవేదం షణ్ముఖ శర్మ గారిది కాశీ వైభవం ప్రవచనం ఉంది. రోజు ఒక కళ్యాణము, రోజు కోటిలింగాల పూజ ఇవన్నీ చేసి 10వ రోజు కాశీ అందులో గంగాలో నిమజ్జనం చేస్తారు. దానికోసం ఇక్కడ చేస్తున్నారు అట్లా. నిజామాబాద్లో 3-4 సార్లు దగ్గర చేస్తుర్రు. ఒకటి కన్యకా పరమేశ్వర్ గుడి, ఉమామహేశ్వర్ గుడి, అక్కడ వినాయక్ నగర్, 4 జాగాలు చేస్తున్నారు.
Okay, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇప్పుడు 15 రోజులు అయింది.
15 రోజులు అవుతుంది.
అన్నీ కలిపి ఒక 60-70 వేలు అయిండొచ్చు ఇప్పటి వరకు.
చెప్పండి అమ్మా, ఏ విధంగా చేస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు?
మేము 5 గంటలకు వస్తున్నాము. 5 గంటలకు వచ్చి గణపతి సూత్రం చదువుతున్నాము. అయిన తర్వాత విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, లింగాష్టకము, శివుని నామాలు చదువుకుంటా చేస్తున్నాము. అందరం కలిసి చేస్తున్నాము.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కృష్ణవేణి అండి. ఇక్కడ నామదేవాడాలే మేము ఉండేది.
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
నేను ఒక 1 వీక్ నుంచి వస్తున్నానండి.
ఏంటి దీని పర్పస్, ఏంటి కారణం, ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు కాశీలో 9 డేస్ దీనికి మొత్తం పూజలు చేస్తున్నారు. అక్కడ సామవేదం షణ్ముఖ శర్మ అని పంతులు ఉన్నారు. ఆ అయ్యగారితో ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాం అన్నట్టు లింగాలు. ఇక్కడ 15 డేస్ నుంచి చేస్తున్నాము. ఇక్కడ మన కిషన్ గంజ్లో కన్యకా పరమేశ్వర టెంపుల్ ఉంది, వైశ్య సంఘం అని, అక్కడ కూడా చేస్తున్నారు. ఇవి కార్తీక మాసంలో కాశీలో 9 డేస్ వీటికి పూజలు చేసి అక్కడ గంగా నదిలో నిమజ్జనం చేస్తున్నారు అన్నట్టు. ఈ కోటి లింగాలు చేస్తున్నాం. కోటి లింగాలు కావాలంటే అందరూ సామూహికంగా చేస్తేనే అవుతుంది కదా, అందుకే డైలీ ఈవినింగ్ ఇక్కడ 5:30 to 7:30 చేస్తున్నామండి.
ఓకే, ఎన్ని ఇప్పటి వరకు?
ఇప్పటికీ ఒక 15-20 థౌజండ్ దాకా అయినాయి మా దగ్గర. ఇంకొక 15 డేస్లో ఒక 60,000 దాకా అవుతాయి. అక్కడ సగం ఇక్కడ సగం అని చెప్పేసి అనుకున్నామండి.
మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
మట్టి అక్కడ చేగుండె నుంచి పంపించారండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా పేరు మంజుల, మేము నామదేవాడ నుండి వస్తున్నాం. ఇక్కడ డైలీ పార్థివలింగాలు చేపిస్తున్నారు అనమాట. కోటి పార్థివలింగాలను చేపిస్తున్నారు సామవేదం షణ్ముఖ శర్మ గారు అని చెప్పేసి గురువు గారుజీ అక్కడ వాళ్ళు చేపిస్తున్నారు.
గోలి అశోక్ అని హైదరాబాద్ వాళ్ళు ఇవన్నీ ఇచ్చారు.
ఇక్కడ ఏంటంటే ప్రతి టెంపుల్లో అందరికీ ఇస్తున్నారు. సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్, నిజామాబాద్ అందరికీ ఇచ్చేసేది అంటే అందరికీ పుణ్యం వస్తున్నది, చేపిస్తున్నారు. మళ్ళీ భజనలు కూడా చేపిస్తున్నారు. అందరూ చేస్తూ కూడా ఇక్కడ 2 hours ఇక్కడనైతే 2 hours చేపిస్తున్నారు అనమాట. అందరూ ఇంతమంది వచ్చేసి చేస్తున్నారు. 50 మెంబర్స్ దాకా వచ్చి చేస్తున్నారు. చిన్నపిల్లల కాంచి కూడా చేస్తున్నారు. ఇది కాశీలో మొత్తము కోటి లింగాలు చేపించేసేసి 9 రోజులు పూజ చేస్తారు సామవేదం షణ్ముఖ శర్మ గారు. చేపించేసేసి మళ్ళీ గంగా నదిలో నిమజ్జనం చేస్తారు. 9 days పురాణం ఉంటుంది, హోమం ఉంటున్నది, బిల్వార్చన, లక్ష బిల్వార్చన ఉంటుంది ప్రతిరోజు.
రోజు కళ్యాణం, రోజు ఒక్కొక్క కళ్యాణం.
రోజు కళ్యాణం కూడా ఉంటుంది అక్కడ చేపిస్తున్నారు.
దీనికి సంకల్పం గోలి అశోక్ అని.
ఇదే మొదటిసారియా ఇలా చేయడం? మొదటిసారి ఎలా అనిపిస్తుంది?
ఇది మొదటిసారి. చాలా హ్యాపీగా ఉన్నది. అందరూ భజనలు చేస్తున్నారు, పారాయణాలు చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మేము 25 days నుంచి ఇక్కడ నుండి ఇక్కడికి ప్రతిరోజు వస్తున్నాం. మేము అందరం ఇక్కడ ఈ వాడకట్టలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఇక్కడికి వచ్చి చేపిస్తున్నారు. అందరూ వస్తున్నారు, చిన్న పిల్లల కాంచి కూడా వస్తున్నారు అనమాట.
కదా కాశీ ఇక్కడ అందరు మహిళలందరూ కలిసి కూడా నిజామాబాద్ నగరంలో కొన్ని ఆలయాల్లో ఈ లింగాలని ఏర్పాటు చేస్తున్నారు. కోటి లింగాల పర్పస్ కాశీలో శ్రావణ మాసంలో వీటికి పూజలు చేయడం జరుగుతుంది. తర్వాత నిమజ్జనం. ఆ పర్పస్లో ఇక్కడ మహిళలందరూ లింగాలు చేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో భక్తి పాటలు పాడుతూ ఎంతో భక్తితో ఈ లింగాలని ప్రతిరోజు సాయంత్రం వచ్చి మహిళలందరూ కలిసి సామూహికంగా ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం మట్టితో ఆ కంచులో పెట్టి ఈ లింగాలను ఏర్పాటు చేస్తున్నారు.
చేయడంతో మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో మొదటిసారి ఇలా చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా వారి మాటల్లో మనం విన్నాం. లింగాలను అన్నింటినీ కూడా లింగం ఆకారంలో ఇక్కడ మహిళలు అమర్చుతున్నారు. మనం చూస్తున్నాం చిన్న చిన్న లింగాలని ఇప్పటివరకు దాదాపుగా 60,000 వరకు కూడా పూర్తి చేశారట. కోటి లింగాల వరకు అక్కడక్కడ ఆలయాలలో మట్టి కూడా అక్కడ నుంచి వాళ్ళు పంపించారు. అవి ఏవైతే చేయాల్సిన ఆకృతి కూడా వాళ్ళు పంపించడం జరిగింది. దాంట్లో మట్టిని పెట్టి ఇక్కడ మనం చేస్తున్నారు. ఆ దృశ్యాలను మనం ఒకసారి చూసుకుంటే మనకి ఏ విధంగా చేస్తున్నారు అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది.
నా పేరు చంద్రకళ, మేము నామదేవాడలో ఉంటాము.
ఇది మొదటిసారి ఇలా చేయడమా, ఎలా అనిపిస్తుంది?
మాకందరికి చేయడం చాలా హ్యాపీగా ఉంది. అందరం కలిసి ఒకసారి చేయడం వల్ల అందరికీ కొంచెం టైంపాస్, దైవకార్యం కాబట్టి అందరికీ మంచిగానే అనిపిస్తుంది చేయడం. ఇక్కడ
ఓకే, ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
మేము 1 వీక్ అవుతుందండి. కాకపోతే ఇక్కడ 20 డేస్ నుండి చేస్తున్నారు. ఒక 1 వీక్ నుండే నేను వస్తున్నా. నాకైతే హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం వల్ల. అందరం కలిసి భజనలు, పాటలు అన్నీ పాడుకుంటున్నాం కాబట్టి హ్యాపీగా ఉంది.
నుంచి వస్తున్నారు?
మాది కోరుట్ల కానీ మా బిడ్డ దగ్గరికి వచ్చిన వస్తుంది.
ఓకే, ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
నేనా శనివారం నుండి వస్తాను.
ఇదే ఆలయానికి వచ్చారా, ఇంకేదైనా ఆలయానికి?
ఇదే ఆలయంకి వచ్చి మంచిగా అనిపిస్తుంది, చేస్తే సంతోషంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది ఇలా
శివయ్య చేయించుకుంటుండి చేస్తుంది.
చేసే ప్రాసెస్ ఎలా ఉంది?
అన్నీ మంచిగా ఉన్నాయి.
మట్టి ఏం మట్టి అది?
ఇది గంగ ఇక వాళ్ళు తెచ్చిస్తుర్రు, మేము చేస్తున్నాం.
చెప్పండి అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పద్మ. మేము ఇక్కడే నాందేవాడ నుంచి.
ఈ ఆలయానికి రెగ్యులర్గా వస్తుంటారా మీరు?
రెగ్యులర్గా వస్తున్నాను.
ఓకే, ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
ప్రతిరోజు వస్తున్నారా, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ప్రతిరోజు వస్తున్నాను.
ఏ సమయంలో వస్తున్నారు?
నేను 6 to 8 వరకు ఉంటాను. 8, 8:30 వరకు ఈవినింగ్.
ఓన్లీ ఈవినింగేనా?
ఈవినింగే ఈవినింగే చేస్తున్నాను.
ఈవినింగే చేస్తున్నారు.
మెయిన్ అంటే ఈ చిన్న చిన్న పిల్లలకైతే భగవంతుడు అంటే శివుడు చేయడం వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అయిపోతుంది. తెలియని వాళ్ళకి కూడా చిన్న చిన్న పిల్లలకి మన సంస్కృతి ఏంది, మన ఆచారం ఏంది అనేది పిల్లలకి చాలా బాగా తెలిసిపోతుంది. వాళ్ళకి చాలా శ్రద్ధ పెడుతున్నారు. మొన్నటిదాకా హాలిడేస్ ఉండే కదా పిల్లలకి, చాలా బాగా చేసిండ్రు పిల్లలు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవ్వడం వల్ల రావట్లేదు కానీ పిల్లలు చాలా బాగా చేశారు. మంచిగా ఇట్లా చేసి హెల్ప్ చేయడము, వాళ్ళు లింగాలు చేయడము, ఇట్లా వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిపోయింది. ఇది ఒక మన సంస్కృతి, మన సంస్కృతి అంటే ఏందనేది తెలిసిపోయింది పిల్లలకి. మెయిన్ చాలా బాగా అనిపిస్తుంది ఇది. సో ఈవినింగ్ కాగానే రావాలి రావాలి అనిపిస్తుంది ఇక్కడికి.
చెప్పండి, అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
సద్గురు సాయి అపార్ట్మెంట్.
మీ పేరు?
మాధవి.
ఓకే, ఈ టెంపుల్కి రెగ్యులర్గా వస్తుంటారా?
వస్తాం రా వీలైనప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు. ఏమైనా.
ఎలా అనిపిస్తుంది ఇలా చేయడం, అందరు కలిసి లింగాలు ఏర్పాటు చేయడం
సంతోషంగా అనిపిస్తుంది. దేవుని సేవ కదా, మంచిగా అనిపిస్తుంది.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి?
6 డేస్, 6 డేస్ అవుతుంది.
6 డేస్ నుంచి వస్తున్నారు.
అవును.
ఓకే, ఆ మట్టి ఏంటంటే ఏ మట్టితో చేస్తున్నారు?
ఇదారా ఇది అక్కడ నుండే పంపించిండ్రు, కాశీ నుండి పంపించిండ్రు. లింగాలు చేయడానికని స్పెషల్గా ఉంటుంది మట్టి. ఇది తడి పెడితే ఆరిపో తొందరగా, పచ్చిగా ఉంటుంది. మంచిగా తడి మంచిగా ఉంటేనే షేప్ మంచిగా వస్తుంది, గట్టిగా అయితే రావు.
డైలీ ఎంతసేపు ఉంటున్నారు ఇక్కడ?
8 వరకు 2 hours, 6 to 6 to 8.
2 hours చేస్తున్నారు. భక్తి పాటలు పాడుతూ హ్యాపీగా చేస్తున్నారు.
అవును, భగవంతుని సేవ కదా బేటా. భగవంతుని సేవ చేసినప్పుడు భగవంతుని నామం చేసుకుంటూ ఉంటేనే మనం చేసిన తప్పిదాలు ఏమన్నా ఉంటే నశిస్తాయి అన్నమాట.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరు?
మేము నాందేవాడ, ఇక్కడే ఉంటాము, దగ్గరలోనే. రోజు వస్తున్నాము.
ఎందుకు, ఏ పర్పస్ చేస్తున్నారు? ఎలా అనిపిస్తుంది?
ఇవి కోటి లింగాలని చేస్తున్నారు, అన్ని దగ్గర చేస్తున్నారు, అన్ని టెంపుల్స్లో చేస్తున్నారు, అందుకోసమని వస్తున్నాము.
ఓకే, ఎలా తెలిసింది మీకు ఇది?
అంటే మా తోటి కోడలు వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టారంట, అయితే తను ఫోన్ చేసి చెప్పింది, అందుకోసం రోజు వస్తున్నాము. 1 మంత్ అవుతుంది.
1 మంత్ నుంచి వస్తున్నారు.
1 మంత్ నుంచి వస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. రోజు సాయంత్రము కాగానే మంచి శివ దర్శనం అవుతుంది. అందరి శ్లోకాలు, అన్ని పద్యాలు, విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు రోజు చదువుతున్నాము.
ఓకే, చెప్పండి అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది నాందేవాడ, నా పేరు అనిత. ఓం నమ శివాయ. ఈరోజు ఇక్కడ కోటిలింగాలది లింగాలు తయారు చేస్తున్నాము. ఒక భక్తునికి శివుని ద్వారా మాకు ఇక్కడికి పంపించారు. మాకు కూడా కొంచెం శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టది అంటారుగా, అందుకని చెప్పి మాకు కూడా మేము భక్తులము అని శివుడికి తెలియజేయడం కోసము మేము ఇక్కడికి వచ్చి కోటిలింగాలని చేయడానికి పూనుకున్నాము. ఇక్కడ దాదాపు 2 అవర్స్ జరుగుతుంది పూజ. మళ్ళీ ప్రార్థనలు, పూజలు, మళ్ళీ అష్టకాలు, భజనలు అన్నీ చేసుకుంటానే శివనామ స్మరణ చేసుకుంటూ శివుణ్ణి శివలింగాలు చేస్తూ ఉన్నాము. మాకు టైం కూడా తెలవడం లేదండి. చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది.
దాదాపు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ఈ 20 డేస్ నుండి అవుతుంది కానీ మాకు వీలుగాక మేము రాలేదు. ఒక 2-3 డేస్ నుండి వస్తున్నాము. మాకు వేరే పనికి రాదు, <laughs> అందుకని చెప్పి రాలేదు. 20 డేస్ నుండి జరుగుతుంది.
దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు లింగాలు చేస్తున్నారు మహిళలు, ఆ లింగాలన్నీ ఎక్కడ పెడుతున్నారు?
ఇప్పుడు లింగాలన్నీ ఇప్పుడు మా ఇంట్లో కింద ఆఫీస్ రూమ్ ఉంది, ఆఫీస్ రూమ్లో పెడుతున్నాము. దీనికంతా మూల కారణం ఎవరంటే గోలి అశోక్ అని హైదరాబాద్ వాస్తవ్యులు. ఆయన ఇప్పుడు కాశీలో ఉంటున్నాడు. ఇక జీవితాంతం అక్కడనే ఉంటా అని చెప్పి ఆయన అనుకున్నాడు. 4వ తారీఖు ఇది నవంబర్ 4 నుంచి 13వ తారీఖు వరకు అక్కడ ప్రోగ్రాం పెట్టారు.
ఓకే.
సామవేదం షణ్ముఖ శర్మది ప్రవచనము, రోజు ఒక కళ్యాణము, శివ కళ్యాణం ఒకరోజు, గణపతి కళ్యాణం ఒకరోజు, ఇట్లా 10 రోజులు 10 కళ్యాణాలు. మళ్ళీ ఈ కోటి లింగాలు తీసుకుపోయి అక్కడనే వారం 10 రోజులు పూజలు చేసి అక్కడ గంగలో నిమజ్జనం చేస్తారు. ఇది అంతా గోలి అశోకు అని ఆయన ద్వారా అవుతుంది. వాళ్ళే ఇక్కడ మట్టి తెచ్చిచ్చారు, వాళ్ళే అవి సాంచలు తెచ్చిచ్చారు. తక్కువ పడితే మేము మట్టి గిన్నె తీసుకుంటున్నాము. అట్లా ఆయన ఆయననే ఫస్ట్ చేసి మాకు మూల కారణము.
ఓకే, వాళ్ళే మట్టి తీసుకొచ్చారు. ఆ మట్టి
ఆయన సంకల్పంతోనే ఇదంతా జరుగుతుంది. ఆయనతోని మాకు కూడా కొంత పుణ్యం వస్తుంది అట్లా.
నిజామాబాద్ నగరంలో ఏ ఆలయాల్లో చేస్తున్నారు సార్?
ఇప్పుడు కన్యకా పరమేశ్వరి గుడి ఒకటి, ఉమామహేశ్వరి గుడి ఒకటి, వినాయక నగర్లో ఒక గుడి అన్నారు, అది ఎక్కడనో చేస్తున్నారు. 4-5 దగ్గర చేస్తున్నారు.
ప్రతిరోజు ఎంతమంది మహిళలు పాల్గొంటున్నారు ఇందులో?
ఇప్పుడు ఇక్కడనైతే 20-25 మంది, 30 మంది వస్తున్నారు ప్రతిరోజు.
ప్రతిరోజు.
కన్యకా పరమేశ్వరి గుడిలో 5-6 ఉన్నారట ఇప్పుడు. ఇక శుక్రవారం కొద్దిగా ఎక్కువ ఉంటారు కన్యకా పరమేశ్వరి గుడిలో.
ఓకే. రోజు సాయంత్రం 2 అవర్సా సార్?
5 నుంచి 8, 8, 5 నుంచి 8.
5 నుంచి 8 o'clock వరకు చేస్తారు. Okay sir, thank you sir. Okay, చూసారుగా, ఇవి దీనికి సంబంధించిన వివరాలు. మరి ఏదైతే కాశీలోని వారణాసిలో క్షేత్రంలో వారిని ఏదైతే అక్కడ కోటి లింగార్చన కార్యక్రమం చేపడుతున్నారు, దాని పర్పస్ జిల్లాలో పలు ఆలయాల్లో ఈ కోటి లింగాలను మహిళలు తయారీలో పాల్గొంటున్నారు. లలిత సహస్రనామాలు ఇలా దేవుణ్ణి స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ ఈ కోటి లింగాలని ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ మహిళలందరూ మనం చూసాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman నాగరాజుతో సంధ్య.